Armoor bus station సమీపంలో ఉన్న jeevan reddy mall and multiplex వ్యవహారంలో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. పెండింగ్లో ఉన్న 2.51 కోట్ల అద్దె బకాయిలు వారం రోజుల్లోగా చెల్లించాలని విష్ణుజిత్ ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ను ఆదేశించింది. వారంలోగా అద్దె బకాయిలు చెల్లించకపోతే jeevan reddy mall and multiplex భవనాన్ని టీజీఎస్ఆర్టీసీ స్వాధీనం చేసుకోవాలని పేర్కొంది. భవిష్యత్తులో అద్దె ఇన్ టైంలో చెల్లించకపోతే ముందస్తు నోటీసు లేకుండానే మాల్ను స్వాధీనం చేసుకోవచ్చని స్పష్టం చేసింది. ఆర్మూరు బస్ స్టేషన్ సమీపంలో ఉన్న jeevan reddy mall and multiplex వ్యవహారంలో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. పెండింగ్లో ఉన్న 2.51 కోట్ల అద్దె బకాయిలు వారం రోజుల్లోగా చెల్లించాలని విష్ణుజిత్ ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ను ఆదేశించింది. వారంలోగా అద్దె బకాయిలు చెల్లించకపోతే jeevan reddy mall and multiplex భవనాన్ని టీజీఎస్ఆర్టీసీ స్వాధీనం చేసుకోవాలని పేర్కొంది. భవిష్యత్తులో అద్దె ఇన్ టైంలో చెల్లించకపోతే ముందస్తు నోటీసు లేకుండానే మాల్ను స్వాధీనం చేసుకోవచ్చని స్పష్టం చేసింది. ఆర్మూరు బస్ స్టేషన్ సమీపంలో ఉన్న jeevan reddy mall and multiplex వ్యవహారంలో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. పెండింగ్లో ఉన్న 2.51 కోట్ల అద్దె బకాయిలు వారం రోజుల్లోగా చెల్లించాలని విష్ణుజిత్ ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ను ఆదేశించింది. వారంలోగా అద్దె బకాయిలు చెల్లించకపోతే jeevan reddy mall and multiplex భవనాన్ని టీజీఎస్ఆర్టీసీ స్వాధీనం చేసుకోవాలని పేర్కొంది. భవిష్యత్తులో అద్దె ఇన్ టైంలో చెల్లించకపోతే ముందస్తు నోటీసు లేకుండానే మాల్ను స్వాధీనం చేసుకోవచ్చని స్పష్టం చేసింది.